Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. TDP ticket తీసుకోవడం ఇప్పట్లో అదృష్టమా దౌర్భాగ్యమా? దౌర్భాగ్యమనే ఖచ్చితంగా చెప్పాలి మనం. ఎందుకంటే ఇప్పుడు టీడీపీలో ఉండే రెబల్స్ను బుజ్జగించుకోవాలా? నాకు ఇటీవల ఒక అసెంబ్లీ అభ్యర్థి నాకు ఫోన్ చేసినప్పుడు, టిడిపి అసెంబ్లీ అభ్యర్థి, ఇటు జనసేన అతనికి 6 కోట్లు ఇవ్వాలా, మళ్ళీ మా రెబల్స్ ఉన్నారు వాళ్ళని సర్ది పెట్టుకోవాలా, ఇప్పుడు అదే కాకుండా మళ్ళీ ఇంకో మొగుడు రంగు మొగుడు కాకుండా ఇంకో మెండమొగుడు వచ్చినట్టు మళ్ళీ బీజేపీ ఒకటి దిగుతూ ఉంది, వారిని కూడా సర్ది పెట్టుకోవడంలో పూర్తి స్థాయిలో ఇది కావాలా. వీరందరినీ సర్ది పెట్టుకునే క్రమంలో ఉండే డబ్బులు మొత్తం వీటికి అయిపోతూ ఉంది. మళ్ళీ పార్టీ ఫండింగ్తో పాటు పార్టీ ఫండింగ్ వెళ్తూ ఉంది, పార్టీకి వెళ్తూ ఉంది, పార్టీ నుంచి కాదు పార్టీకి వెళ్తూ ఉంది. ఈ క్రమంలో మళ్ళీ ఓటర్లను సర్దుబాటు చేసుకోవాలా. ఇప్పుడు ఇంటి ముందు ఉండే దూడలు పోయాయి, కొట్టాలు పోయాయి, పాకలు పోయాయి, ఇంకా లాస్ట్కి వెనకలు ఉండే పొలాలు కూడా పోతాయి అనే ఉద్దేశంతో చాలామంది టిడిపి అసెంబ్లీ అభ్యర్థులుగా నిలబడ్డ వారి మనసులో ఆవేదన ఉందని చెప్పి మనకు కొద్దిమంది విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇప్పుడు తదుపరి ఇటు మరలా ఓటర్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మళ్ళీ ఎంతో కొంత ఖచ్చితంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్టేజీ పైన చెప్పారు, నిస్సగ్గుగా రూపాయి లేకుండా ఎలక్షన్స్ జరుపుతాము అని. ఫస్ట్ ఆయన వచ్చిన నినాదంకి, ఇటీవల చెప్పిన నినాదానికి పూర్తి స్థాయిలో 99% తేడా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ డబ్బులు పంచాల్సిందే, పంచకపోతే మనం అధికారంలోకి రాలేము, అధికారంలో కంటే ముఖ్యమంత్రి అని కాదు, నేను అసెంబ్లీలోకి అడుగు పెట్టలేను అనే వర్షంలో అతను చెప్పుకొని వచ్చాడు. ఈ క్రమంలో ఇటు జనసేనకు, ఇటు బీజేపీకి, ఇటు టీడీపీ రెబల్స్కి, ఇటు ఓటర్స్కి, ఇటు పార్టీ ఫండింగ్ ఇంతని ఈ 5 మందికి ఇచ్చిన తర్వాత వీళ్ళు 5 ఏళ్ళు నోట్లోకి పోతాయా అనే విషయమే పూర్తి స్థాయిలో చాలామంది టిడిపి అసెంబ్లీ టికెట్లు తీసుకున్న వారు మనోవేదనకు గురవుతున్నారని కూడా మనం ఖచ్చితంగా చెప్పచ్చు.